ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు ముగింపు దశకు చేరుకుంది. మరో నాలుగు మ్యాచ్లు జరిగితే లీగ్ స్టేజ్ ముగిసిపోనుంది. అయితే ఇప్పటికే ప్లే ఆఫ్స్ చేరే జట్లేవో తేలిపోయినా టాప్ టూలో ఎవరు నిలుస్తారు అనే అంశంపై ఉత్కంఠ కొనసాగుతుంది. పాయింట్స్ టేబుల్లో టాప్ త్రీలో ఉన్న గుజరాత్ టైటాన్స్, పంజాబ్ కింగ్స్, ఆర్సీబీ తమ చివరి మ్యాచ్ల్లో ఓడిపోవడంతో రేసు ఉత్కంఠగా మారింది. తాజా సమీకరణాలతో ముంబై ఇండియన్స్ కూడా టాప్ టూ రేసులోకి దూసుకొచ్చింది. ప్రస్తుతం పాయింట్స్ టేబుల్లో Gujarat Titans, Punjab Kings, R C B, Mumbai Indians వరుసగా టాప్ ఫోర్ లో ఉన్నాయి. ఢిల్లీ క్యాపిటల్స్ చేతిలో పంజాబ్, సన్ రైజర్స్ చేతిలో ఆర్సీబీ ఓడిపోవడంతో టాప్ టూ రేసులోకి ముంబై దూసుకొచ్చింది. ప్రస్తుతం పదహారు పాయింట్లతో నాలుగో ప్లేస్ లో ఉన్న ముంబై తన చివరి మ్యాచ్లో పంజాబ్ ను ఓడించాల్సి ఉంది. అయితే ఇదే సమయంలో గుజరాత్, ఆర్సీబీలలో ఒక్క జట్టు అయినా ఓడిపోతే టాప్ టూలో నిలవడం ఖాయం. ఇదిలా ఉంటే ప్రస్తుతం పాయింట్స్ టేబుల్లో అగ్రస్థానంలో ఉన్న గుజరాత్ తన చివరి మ్యాచ్లో చెన్నై సూపర్ కింగ్స్ తో తలపడనుంది. ఈ మ్యాచ్లో గెలిస్తే గుజరాత్ టాప్ వన్ ప్లేస్ పై ఖర్చీఫ్ వేసుకోనుంది. ఓడితే మాత్రం ఇతర జట్ల ఫలితాలపై ఆధారపడాల్సి వస్తుంది. అటు పంజాబ్ తన చివరి మ్యాచ్లో ముంబై ఇండియన్స్ తో తలపడనుంది. ఈ మ్యాచ్లో గెలిస్తే టాప్ టూలో నిలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సన్ రైజర్స్ చేతిలో ఓడిపోవడంతో ఆర్సీబీ పాయింట్స్ టేబుల్లో మూడో స్థానానికి పడిపోయింది. అయితే తమ చివరి మ్యాచ్లో ఆ జట్టు లక్నోతో తలపడనుంది. ఇందులో గెలిస్తే టాప్ టూలో నిలిచే అవకాశం ఉంది. నిజానికి ఏ జట్టు ఫలితాలపై సంబంధం లేకుండా టాప్ టూలో నిలిచే అవకాశం ఒక్క గుజరాత్ కు మాత్రమే ఉంది. మిగతా మూడు జట్లు ఇతర మ్యాచ్ల ఫలితాలపై ఆధారపడాల్సింది. లక్నో, ఆర్సీబీ మధ్య చివరి లీగ్ మ్యాచ్ జరగనుంది. ఈ మ్యాచ్ వరకు టాప్ టూ ప్లేస్లు ఖరారు కావు.